ఆలోచన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో ఎప్పుడూ లేదు. ఏదేనంటే అన్నగారు 2 రూపాయలు కిలో బియ్యం చెప్తే చంద్రబాబు నాయుడు అంటూ పేదవాడికి రైతుకి చేసినటువంటి ఒక ఉపకారం ఉంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మోసపూరిత మనిషే, ఎప్పుడు కార్యక్రమాలు చేయడు. ఈయన ఇవాళ పొత్తులు కూటమి పొత్తులు సరిపోయి చెప్తే వాళ్ళు కూడా మోసపూరితమైనటువంటి చంద్రబాబు నాయుడు ఊబిలో వాళ్ళు ఉన్నారు. ఇవాళ జనమందరూ కూడా గ్రహించారు. నిన్న తగిలింది మన వర్మ సోదరుడికి జిల్లా, రేపు ఇంకెంతో మందికో తగులుతాయి. ఇవాళ చాలా మంది మన వాళ్ళు తెలియక ఇవాళ కూటమి ప్రభుత్వంకి వెళ్తే ఏవో అందరం ఎక్కిస్తారని చెప్పని చాలా మంది మరి కూటమిలో జాయిన్ అయ్యారు. వెళ్ళేటువంటి వాడు వెళ్ళివాడు గోడ కట్టినటువంటి బంతిల్లా మళ్ళీ తిరిగి వస్తారని చెప్పని ఆ ధీమా మాకు ఉందని చెప్పని మీ అందరికీ తెలియజేస్తూ మరి మనందరం కూడా మరి ఇప్పటి నుంచి కూడా సమాయుక్తమై మరి పెద్దలు పార్టీ ఆదేశించినటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా చురుగ్గా పాల్గొని ఇవాళ మనం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసినంత వరకు కూడా మన జిల్లా పెద్దలు రాష్ట్ర పెద్దలు చెప్పినవన్నీ కూడా తూచా తప్పకుండా ఆచరించాలని చెప్పని తెలియజేస్తూ ఇవాళ కరకరుడు సూర్యుడు ఎంత తాలూకా వేడిగా ఉన్నా మీలో అంత వేడి ఉంది కాబట్టి ఇంతమంది ఉదయాన్నే 8:30 నుంచి కూడా మీ అందరూ వచ్చినందుకు మేము అందరికీ కూడా ఉదయపూర్వకమైనటువంటి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పార్టీ అధ్యక్షుడికి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.